ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానంలో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈ వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాగ్దానమును ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము అనే అంశము ద్వారా మన ఆధ్యాత్మిక విశ్వాస నైతిక జీవిత విధానములో ప్రవర్తించవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలను బయలుపరచుట ఈ వాగ్దానంలో మనము గమనిస్తాము. మొదటిది, మనము మోసపోకుండా చూసుకోవాలా అనేది జ్ఞాపకం చేయబడితే, రెండవది ఏమి విత్తుతామో ఆ పంటనే కోస్తాము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. నేడు మానవ జీవితాలను కొంతమంది వ్యక్తులను మనము పరిశీలించినప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు మనల్ని ఆలోచింప చేస్తున్నట్లుగా మనం చూస్తాం. ఉదాహరణకు మనం చూసినప్పుడు చాలామంది గొప్ప దైవభక్తి గలవారము, నీతిమంతులము, న్యాయవంతులము, మాలో ఏ లోపము లేదు, మేం పవిత్రులము అనేటటువంటి విధంగా తనను తాను తమను తాము బయలుపరుచుకోవడానికి, గొప్పవారముగా చూపించుకోవడానికి, కనపరుచుకోవడానికి ప్రయత్నిస్తూ నటిస్తున్నటువంటి వారిని అనేకులను మనం చూస్తాం. జీవితమనే ఒక నటనకు అలవాటు చేస్తూ తమను తామే మోసపు జీవితంలోనికి నెట్టివేస్తూ మోసపోతున్నటువంటి వ్యక్తిత్వాలను మనం చూస్తూ ఉంటున్నాం. చాలా మట్టుకు ఈరోజు మానవ జీవితాలను చూసినప్పుడు ఈ దినమున ఈ సమయమున ఇది జరిగితే చాలు, ఈ దీని కొరకు నేను ఎంతవరకు నటించాలో, ఎంతవరకు వ్యక్తులను ఒప్పించాలో, ఎంతవరకు నేను మనుషులను మైమరిపించాలో అనేటటువంటి తెలివితేటల ద్వారా ఎంతోమంది నా కార్యము జరిగిపోతే చాలు కదా అనుకొని మోసపోతూ మోసపుచ్చుతున్నటువంటి వారిని ఎందరినో మనము చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిత్వము అనేది ప్రతి వ్యక్తిని మొట్టమొదటి తనను తానే మోసం చేసుకుంటున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే నీవు మోసపోతున్నావు అంటే మొట్ట మొట్టమొదట ఎదుటి వ్యక్తిని మోసం చేస్తున్నావు అంటే నీవు మోసపోతేనే ఎదుటి వ్యక్తిని మోసం చేస్తున్నావు. ఇతరులను మోసం చేసేటటువంటి స్థాయికి నీవు నేను ఎదిగినాము అంటే మన వ్యక్తిత్వాన్ని మనం మోసం చేసుకున్నాము అనేది దీని వలన మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇది ఎంతో ప్రమాదకరమైనది. ఎందుకంటే నీ వ్యక్తిత్వాన్ని చంపుకోవడానికి ఇష్టపడ్డావు, నీ మనస్సాక్షిని చంపుకోవడానికి ఇష్టపడ్డావు, నీవు న్యాయంను చంపివేయడానికి ఇష్టపడ్డావు. అనగా నీలో నాలో ఉన్నటువంటి విలువలని గ్రహించలేనటువంటి వారముగా ఉన్నాము అంటే మనము మోసపోయిన వారితో సమానము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే రెండవ విషయం మనం జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఏమి విత్తుతావో అదే కోస్తావు అనేది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ బైబిల్ గ్రంథంలో ఒక మాటను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. మొర్దెకై హామాను సంఘటన మనందరికీ తెలుసు కదండి. మొర్దెకైకి ఏదో చెయ్యాలి అని తనను తాను మోసం చేసుకుంటూ, తనను తాను ప్రమాదంలో నెత్తి నెట్టివేసుకుంటూ, ఇదిగో ఈ యొక్క హామాను చేసినటువంటి అన్ని కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా నేనేమో గొప్ప పని చేస్తున్నాను అన్నట్లు ఆయన తాను జీవితంలో చేసినటువంటి కార్యము అన్నీ కూడా ఆయన ఏమి విత్తినాడో ఆ పంటని కోసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు కూడా చాలామంది నేను వానికి హాని చేస్తున్నాను, వాని గౌరవాన్ని అగౌరవపరుస్తున్నాను, వాని విలువను దిగజారుస్తూ ఉంటున్నాను, వారిని అవమానానికి గురి చేస్తూ ఉంటున్నాను అనేటటువంటి వ్యక్తిత్వం కలిగి చాలామందిని మనము క్రిటిసైజ్ చేసేటటువంటి స్థాయికి ఎదిగి ఉండవచ్చు. కానీ నన్ను నేను, నిన్ను నీవు, మనల్ని మనము, ఇదిగో మనం ఏమి విత్తుతున్నామో ఆ పంటని కోస్తాము అనే విషయాన్ని గ్రహించలేనటువంటి బలహీనతల్లో ఉన్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు అపోస్తులుడైనటువంటి పౌలు ఈ యొక్క సంఘానికి లేదా ఈ యొక్క వ్యక్తులకు రాస్తూ ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, వారు ఎంతో దైవభక్తి గలవారము, దేవుణ్ణి ప్రేమిస్తున్నటువంటి వారము, గొప్ప విశ్వాసులము అనే విధంగా ప్రవర్తిస్తున్నట్లుగా వారు నటిస్తున్నారు. మేము దేవుణ్ణి సేవించకపోతే, మేము దేవుణ్ణి మహిమపరచకపోతే ఇంకెవరు మహిమపరచలేరు అనే విధంగా వారు గొప్పవారం అనుకుంటున్నారు. ఈరోజు కూడా చాలా మట్టుకు దైవభక్తి గలవారం అని చెప్పుకునేటటువంటి విధానం కూడా ఈ విధంగానే ఉందండి. నేను ఆరాధించకపోతే భూమి మీద ఎవ్వరు ఆరాధించరు, నేను దేవుణ్ణి స్తుతించకపోతే ఇంకెవ్వరు స్తుతించరు అన్నట్లుగా మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాము. కానీ ఈ సర్వ సృష్టిలో కోట్ల కొలది జీవరాశులున్నాయి. నీవు నేను స్తుతించకపోతే సమస్త సృష్టి ఆయనను స్తుతి స్తుతి స్తుతిస్తుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము నటనకు అలవాటు పడి, కానీ దేవుడు ఎప్పుడు మోసపోవట్లేదండి.
ఆయనను ఎక్కడో ఒకరు, ఎవరో ఒకరు, ఏదో ఒకటి ఆయనను స్తుతిస్తూ మహిమపరుస్తూనే ఉంటుంది. మనల్ని మనము ప్రమాదంలో నెట్టివేస్తున్నాము కానీ, మనల్ని మనం మోసం చేసుకుంటున్నాము కానీ దేవుడు వెక్కిరించబడడు ఎక్కడ కూడా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే నీవు నేను దైవభక్తులము అనే అనే విధంగా కాకుండా, నీవు నేను గొప్ప న్యాయవంతులము నీతిమంతులము అనే విధంగా కాకుండా, మనల్ని మనము నటించడంలోనికి నెట్టి వేసుకోకుండా జాగ్రత్త పడవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం చేసేటటువంటి పనులు ఒకటి, చెప్పేటటువంటి మాటలు ఒకటివి అనేటటువంటి విధంగా గొప్ప గొప్ప ప్రసంగాలను మనం చేస్తూ ఉండవచ్చు, గొప్ప గొప్ప స్టేజ్లో మనం నిల నిలబడుతూ ఉండవచ్చు, నాయకత్వం అందిస్తూ ఉండవచ్చు. కానీ మన పద్ధతులకు, మనం అనుసరించే విధానాలకు పొంతన లేకపోతే మనం మోసపోతున్నటువంటి వారమే. మనము వెక్కిరించబడతాము కానీ దేవుని నామము వెక్కిరించబడదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఉదయకాల సమయమున చాలామంది వ్యక్తులు కూడా తమ తమ జీవితాలలో కుటుంబ సభ్యులను మోసం చేస్తున్నటువంటి వారు ఉంటారు. భార్య భర్తను కావచ్చు, భర్త భార్యను కావచ్చు, పిల్లలు తల్లిదండ్రులు కావచ్చు, తల్లిదండ్రులను పిల్లలు కావచ్చు, నాయకులు విశ్వాసులను కావచ్చు, విశ్వాసులు నాయకులను కావచ్చు, ఎన్నో విధాలుగా మోసం చేస్తున్నటువంటి వారుగా ఉండి ఉండవచ్చు. ఎందరూ మోసం చేసినా మోసపోయేటోళ్ళు ఎవరూ లేరు అనేది జ్ఞాపకం. సంఘాన్ని ఎగ్జాంపుల్గా జ్ఞాపకం చేస్తే, నేను సంఘాన్ని మోసం చేస్తున్నా, నాయకులుగా విశ్వాసులను మోసం చేస్తున్నా అని అనుకుంటున్నామేమో కానీ మన జీవితంలో మనం ప్రమాదంలోనికి నెట్టివేస్తున్నాము, నెట్టివేయబడుతున్నాము అనే విధానాన్ని మేల్కొల్పబడలేకపోతే ప్రమాదము మనకే. సంఘము అనేది వచ్చేవారు వచ్చే వెళ్ళిపోయేవారు ఎందరో ఉంటారు. కుటుంబ జీవితము అనేది తల్లిదండ్రులకు ఎన్నో మభ్యపెడుతూ నీ ఇష్టానుసారంగా పిల్లలుగా నీవు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే నీ తల్లిదండ్రులు కాదు కోల్పోయేది జీవితాన్ని, నీవే కోల్పోతూ ఉంటున్నావు, నీవే వెక్కిరించబడతావు అని సత్యాన్ని గ్రహించాల్సినటువంటి అవసరము ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు వ్యవస్థల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా, నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకులు కూడా వ్యవస్థలను నాశనం చేస్తూ ఉంటున్నారు. వ్యవస్థ ఎప్పుడు కూడా నాశనం కాదండి. వ్యవస్థలలో ఉన్నటువంటి వ్యక్తులు నాశనము అవుతారు తప్ప వ్యవస్థ నీవు కాకపోతే నేను, నేను కాకపోతే ఎందరో వ్యవస్థల్లోనికి వస్తూ దాన్ని నిలబెట్టేవారు కూడా ఎంతోమంది లేకపోలేరు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మనం ఏది విత్తుతామో వ్యవస్థలో కానీ, కుటుంబంలో కానీ, జీవితంలో కానీ, విశ్వాస ప్రయాణంలో కానీ దాన్ని అనుభవిస్తాము అనే సత్యాన్ని మనం కోల్పోకుండా గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది అనేది దేవుడు తన కార్యముల ద్వారా బయలుపరుస్తున్నట్లుగా మన జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అది గ్రహించి మోసపోకుండా బ్రతకడము ఎంతో అవసరము. మనం ఏది విత్తుతామో అదే కోస్తాము అనే అవగాహనతో బ్రతకడము ఎంతో అవసరమై ఉంది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే ప్రభువా, మేము ఏమి విత్తుతామో అదే కోస్తాము. మా జీవితము దేనికి అలవాటు పడుతుందో దాన్నే అల అనుభవిస్తాము అనే సత్యాన్ని మాకు నేర్పించినందుకు, ఇదిగో మాకు మేలుకొల్ప చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. నిజమే, మా జీవితంలో మేము మోసపోతూ ఇదిగో ఎదుటివారిని మోసం చేస్తున్నాం అనుకుంటున్నామేమో, కానీ మమ్మల్ని మేము మోసంలోనికి, ప్రమాదంలోనికి నెట్టివేసుకుంటున్నాము అని గ్రహించలేనటువంటి పరిస్థితిలో ఉన్నట్లయితే మమ్మల్ని మేల్కొల్పి మోసపోనటువంటి బ్రతుకును మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖంతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుతున్నటువంటి వారిని అందరినీ మీ కృపగల హస్తముల కిందకి తీసుకుని వస్తూ ఉంటున్నాం. గర్భఫలముల కొరకు, వివాహముల కొరకు, నూతన గృహముల కొరకు, అయ్యా దేవా ప్రభువా, నా జీవితంలో ఇది చేయవా, ఇది జరిగించవా అని నీ వైపుకు చూ తేరి చూస్తూ ప్రార్థనలు చేస్తున్నటువంటి బిడ్డలను దయతో మన్నించి, దీవించి, ఆశీర్వదించి మేలు దీవెన ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.